అలిగిన నలుగక ఎగ్గులు పలికిన మరి వినని అట్లు ప్రతి వచనంబు పలుకక బన్నము వడియడ దలంపక యున్న తండ చూవే ధర్మజ్ఞుండిన పలుమారు శపథంబులు నంజలీయుడు నభివాదము సామప్రియ భాషలు మిథ్యం వినయములు గలవి దుష్ట స్వభావ కాపురుషులకు ధనమును విద్య వంశమును దుర్మతులకు మలము గొనరించును సజ్జను వారి కడంకు వాయును వినయము నివియ తెచ్చు నిర్వినత తనువును వెళ్ళిన ఎలుంగుల నన్ను నా భుజంగా వచ్చు అతి నిష్ఠురత మనమున నాటిన మాటలు విను ఎన్ని భయములను వెడలునే ఎదిప పాపముకెల్లా నెక్కుడు పాతకములు సూర్యకోద లోపములు సువ్రతకము వాని రెట్టి జయించిన వాండు గాని ఎందున్ పరమ ధార్మికుండని ఎన్నన్ బడను శరణంబని వచ్చిన భీకర శత్రునైన భీతింగావగవలె గరుణ పరుల తెరగిది ఈరొగ సరిగావు దీనికే ధర్మము చదువని వాడనుండగు జరివిన సద్వివేక చతురత కలుగు చదువగవలైన జనులకు చదివించే దారులొద్ద చదువుము తండ్రి.